ఇస్తే ఏమవుతుంది? ఇదే ఇవాటి midday debate. మిడ్ డే డిబేట్లో పాల్గొనడానికి మనతో పాటు రామ్రెడ్డి బీజేపీ జాయింట్ కన్వీనర్ గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. నమస్తే అండి రామ్రెడ్డి.
బీజేపీ రాష్ట్ర నాయకుడు. నమస్తే అండి.
ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసులో ఇప్పటికే ఏసీబీ అధికారులు కేటీఆర్ను విచారించారు, 3 సార్లు కూడా పిలిచారు, మూడోసారి అరెస్టు చేస్తారనే ఒక కోణములో ఉన్నప్పటికీ మాత్రం వాళ్ళు నిదానంగానే తను అడిగే ప్రశ్నలు అడిగి అతన్ని మరోసారి అవసరమైతే పిలుస్తాం అంటూ వెళ్ళారు. ఈ నేపథ్యంలోనే మీరు నిధులు మళ్లించడానికి ఏం ఉపయోగించారు, వారితో ఎలా మాట్లాడారంటే నా ఫోనును ల్యాప్టాప్ ఉపయోగించానని చెప్పారు. అవి కూడా మాకు అందివ్వాలి అంటే ఓకే అని చెప్పి ఇప్పుడు ఆ ల్యాప్టాప్తో పాటు సెల్ ఫోన్ ఇవ్వను, ఏం చేసుకుంటారు అనేది అంటున్నారు అనేది వినబడుతుంది. ఎలా చూడొచ్చు?
ఈ ఇప్పటిదాకా ఎన్నో కేసుల్లో ఎంతో మందిని విచారణ అంటే విచారణ సంస్థలు ఎన్నో విచారించిన సందర్భాలు దేశంలో చాలా ఉన్నాయి, మన రాష్ట్రంలో కూడా ఉన్నాయి. కానీ విచారణ తర్వాత ఎంత పొగరుబోత్తనంగా ఎవరు మాట్లాడి నేను చూడలే. కేటీఆర్ వచ్చి మాట్లాడడం, నువ్వు ఎడమ చేతితో చేశావా కుడి చేతితో చేశావా, ఒకే ప్రశ్న తిప్పి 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 అడిగిందని ఆ అహంకార మాటలు మాట్లాడుతూ నేను 100 సార్లైనా వస్తాను అని మళ్ళీ మాటలు మాట్లాడుతూనే నేను ఫోన్ ఇవ్వను ల్యాప్టాప్ ఇవ్వను అంటే అది కూడా న్యాయవాదులతో చెప్పించడం. న్యాయవాదులు వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈయన పరంగా మాట్లాడడం, ఈయన దాక్కొని వేరే వాళ్ళతో చెప్పియడం అన్నీ ఎట్లా ఉన్నాయంటే నేరం చాలా ఉంది, అహం దానికి ఎన్నో రెట్లు ఉంది అన్నట్టుంది ఈ కేటీఆర్ ఇలా ప్రవర్తించిన తీరు. వీళ్ళ మీద కేసులు చాలా వస్తున్నాయి. అంటే ఆ విద్యుత్ కొనుగోలు కేసు కూడా ఏమైందో ఏమో, అది మూలకు పడ్డదా ఏమైందో తెలియదు. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు అందరూ ఇప్పుడు జనం అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగిందని నమ్ముతున్నారు. అది ఈ ఫార్ములా వన్ కేసులో కూడా ఏంటంటే ముఖ్యమైన ఏంటంటే విదేశాలకు అమౌంట్ ఇచ్చేటప్పుడు ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోలేదు 55 కోట్లు. రెండవది ఆర్థిక మంత్రి మండలి ఆమోదం ఉండాలి ఇలాంటి నిర్ణయాలకు, లేదు. ఆర్థిక శాఖ ఆమోదం తీసుకోవాలి, తీసుకోలేదు. ఇవన్నీ ఉన్న అవేం మాట్లాడకుండా విచారణ నిన్నేమడిగిండ్రు, నువ్వే అంతమంది ఈటల రాజేందర్ కానీ ఘోష్ కమిషన్ అడిగినప్పుడు వారు వచ్చిన అదే చెప్పారు తప్ప ఈ పొగరుబోతు మాటలు ఎక్కడ మాట్లాడలే. ఈయనంతే ఆయన ముందు ఇంకో ఆయన అందులో అగ్గిపెట్టి హరీష్ రావు, ఆయన గారెడి మాటలు, ఈయన పొగరుబోతు మాటలు, ఆయన మసిపూసి మారేడికాయ మాటల గారెడితో మసిపూసి మారేడికాయ చేస్తాడు ఆ హరీష్ రావు. వీళ్ళు మాట్లాడుతుంది తప్ప అసలు కేసేంది, కేసు వాళ్ళ మీద వాళ్ళు తప్పటి ఎలా తప్పు, ఎందుకు తప్పు, ఆ విధంగా మాట్లాడాలి. ఆ ముచ్చట తీయరు. కేసు ముచ్చట వస్తే మా దొంగతనం బయటపడుతుంది కాబట్టి కేసు ముచ్చట తీయకుండా దాన్ని బమ్మిని తిమ్మిని చేయాలి, డైవర్ట్ చేయాలి. ఈ డైవర్ట్ ఆలోచనలో దాన్ని ఏంటంటే ఇంకా ఈ పొగరుబోతు మాటలు తీసుకొని చేయాలని ఈ కుట్రలు చేస్తున్నారు. ఇది మంచిది కాదు. అప్పుడు కవిత విషయంలో ఏమైనప్పుడు ఇంటికి మళ్ళీ ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చి వాళ్ళ నాన్నతో మాట్లాడి ఆ ఫోన్లు ఏమంటే నెక్స్ట్ టైం మరి ఏం చేసాడో ఇచ్చిన దాన్ని విచారణ తెలుస్తుంది, ఆ ఫోన్లో ఏమన్నా డేటా దొరికిందా లేదా అనేది. మరి ఇవ్వచ్చుగా వీళ్ళు.
ఆ రోజు అడిగితే అజారత నేను ఫోన్ తేలే, ఫోన్ తేకుండా ఉంటారా అండి? బయట ఇచ్చి రావచ్చు, ఫోన్ లేపలు తేకూడదు అంటే ఫోన్ బయట ఉంది తెస్తా అని చెప్పి నేను ఫోన్ తేలే, ఇప్పుడు నేను ఫోన్ ఇయ్యా. ఈ మాట బట్టి చెప్తుంటే ఆయన ఫుల్గా ఆ నేరంలో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇంకా మాటలు ఎట్లా వస్తాయి అనుకున్నావు, లొటపీస్ కేసు అంటాడు. ఎందుకంటే నిజంగా వాళ్ళ దృష్టిలో ఇది లొటపీస్ కేసే కావచ్చు. లక్షల కోట్లు దోచుకున్న దగ్గర 55 కోట్ల అమౌంట్ లొటపీస్ అమౌంట్ వాళ్ళకు, కాబట్టి వాళ్ళ దృష్టిలో అది. కానీ ప్రజలకు 55 కోట్లు అంటే మామూలు అమౌంట్ కాదు అది. కాబట్టి ఇలాంటి గాలిని మాటలు, పొగరుబోతు మాటలు మాట్లాడడం కాకుండా నువ్వు ఆ విచారణకు సహకరించాలి. నువ్వు నిజంగానే నిర్దోషి అయితే ఆ సహకరించి నువ్వు నిర్దోషిగా రుజువు చేసుకోవాలి. ఇంతమంది పెద్ద పెద్దలు మామూలు వాళ్ళు కాదు, మామూలు పెద్ద పెద్దలు తప్పుడు కేసులో కూడా మోడీ గారి మీద గుజరాత్ అల్లర్ల మీద కేసు పెడితే సుప్రీంకోర్టు సీట్ పెడితే మొత్తం విచారణకు వచ్చిండు. ఏ ఒక్క బీజేపీ కార్యకర్త రోడ్డెక్కలే, వాయిదా గోర్లే మోడీ గారు, స్టే తెచ్చుకోలే. అమిత్ షా గారు ఆ కేసు సుప్రీంకోర్టు మోడీ గారు ఏ తప్పు లేదని తీర్పిచ్చింది. అమిత్ షా గారి మీద కూడా తప్పుడు కేసు వేశారు, ఏ సొహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్ ఫేక్ ఎన్కౌంటర్ అని జైల్లో కూడా వేశారు అమిత్ షా గారిని, గుజరాత్ హోంమంత్రిగా ఉండే. తర్వాత అమిత్ షా గారు కూడా ఎక్కడ స్టే తెచ్చుకోలే, వాయిదా ఏమనలే, ఏ బీజేపీ కార్యకర్త అప్పుడు కూడా రోడ్డు ఎక్కలే. ఇలా చెంచగాళ్లతోని రోడ్ల మీద పెద్ద నానా హంగామా చేసి పబ్లిక్ చాలా ఇబ్బంది కలిగిస్తూ డ్రామాలు చేస్తూ వాళ్ళ అహంకారాన్ని ప్రదర్శిస్తూ తాము చేసిన తప్పులను అటు విచారణ సంస్థ ముందు ఇటు పబ్లిక్ ముందు తప్పించుకునే కుట్రలు అహంకారంతో చేస్తుంది చాలా తప్పు.
ఎస్, మనతో మరొకరు జాయిన్ అయ్యారు, ఎల్ గోవర్ధన్, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి గారు కూడా. నమస్తే అండి గోవర్ధన్.